నమస్కారం. ముఖ్యంగా గొల్లపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. అయితే ఈరోజు గ్రామ పంచాయతీపై నాకు ఈ వైసీపీ గవర్నమెంట్లో ఏర్పడిన పాలకవర్గం దాదాపు వైసీపీకి చెందింది కాబట్టి సింబల్ ఎలక్షన్ కాకపోయినా దాని మీద పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి నాకు. కారణం ఏంటంటే ఎప్పటి నుంచో టెండర్ పోస్టులు మరి ఈ ప్రకటన ఇవ్వాలా, అది ఇంతవరకు ఇచ్చారా లేదా, ఇవ్వకుండా ఉండటానికి ఏమన్నా పంచాయతీరాజ్ యాక్ట్ మారిందా లేదంటే కారణం ఏంటి? కారణం ఎందుకంటే దీంట్లో వైసీపీకి చెందిన ఇద్దరు మామూలుగా ఒకళ్ళు కార్యకర్త అయితే ఒకళ్ళు మరి ఆ పార్టీ తరఫున ఎన్నికల్లో ప్రచారంలో కానీ ఇంట్లో పాల్గొన్నారు. మళ్ళీ ఒకరైతే ఒక 10 మందిని వేసుకుని మరి మా అమ్మాయి 1వ వార్డులో నుంచుని ఓట్లు అడుగుతుంటే, ఇదేంటయ్యా ఓట్లు అడుగుతున్నావు నువ్వు అడగకూడదు కదా అంటే ఏదో నేను కోప్పడితే నేను వేరే చోటకి వెళ్ళిన సమయంలో వచ్చి ఓ 10 మందిని వేసుకుని రౌడీజం చేశాడు. మరి వీళ్ళు 2013 అప్పారావు గారు సర్పంచ్గా వైసీపీ ప్యానల్లో గెలిచిన నాటి నుంచి ఇప్పుడు వరకు కొనసాగుతున్నారు. సరే, దీని మర్మం ఏంటో మాకు అర్థం కాలేదు. ఏదేమైనా మాకు ఇవన్నీ అనవసరం ప్రస్తుతం, తర్వాత విషయాలు తర్వాత మాట్లాడతాం. ఇప్పుడు ఈ యొక్క నివేదిక మామూలుగా అసలు టెండర్ పోస్టుల యొక్క నివేదిక తయారైందా లేదా, పంపించారా లేదా, పేపర్ పబ్లికేషన్ చేశారా లేదా, లేకపోతే దానికి కారణం ఏంటి, లేదంటే వైసీపీ రాజ్యాంగం ఇప్పుడు కూడా ఈ గ్రామంలో అమలు జరుపుతుందా? మరి జరిపితేనంటే దానికి ఏమన్నా రైట్స్ ఉన్నాయా, హక్కులు ఉన్నాయా పంచాయతీరాజులో? మరి అవన్నీ కూడా తెలియజేయాలని చెప్పి, దీనికి బాధ్యులు ఎవరని చెప్పేసి కూడా మరి పాలకవర్గమా లేదంటే సంబంధిత అధికారులదేముంది, సహజంగా పాలకవర్గమే దాన్ని కంట్రోల్ చేస్తూ వచ్చి ఉంటుంది. కానీ బలయ్యేది వాళ్ళము. కాబట్టి మరి దీని రెండిట్లో ఎవరో తేల్చుకుని త్వరగా ప్రకటనిస్తే బాగుంటుంది. మేము ఎప్పటి నుంచో ఆర్టీ యాక్ట్లు ఎందుకు గ్రామంలో అలజడని చెప్పి మామూలుగా అడుగుతున్నాం. ఎందుకంటే ప్రత్యేకంగా వీళ్ళే వెళ్తున్నారు ఆ పంచాయతీ కార్యాలయంలో బిల్లులు అని అదని ఇదని ఇష్టమైన వాళ్ళకి బిల్లు ఇవ్వటం. గతంలో వైసీపీ గవర్నమెంట్లో అయితే తెలుగుదేశం చెందిన ఆయనకి ఇది హరిజన శ్మశానం అని ఇల్లు కూడా వేసుకోకుండా అడ్డుపడ్డారు. పంపు వేసుకుంటుంటే పోలీసులు తీసుకొచ్చారు. మా హయాంలో పంపులు వేసుకునేవాళ్ళు మాకు చెప్పకుండానే వేసుకునేవాళ్ళు. ఎవరైనా డబ్బులు మా కుర్రాళ్ళకి కనుక వసూలు చేసుకుంటే మేము సమయానికల్లా మేము అవన్నీ కట్టేస్తుండేవాళ్ళం. మేము ఎక్కడన్నా తీసుకురానండి, ఎందుకంటే ఆ తప్పు జరగనిచ్చేవాళ్ళం కాదు. కానీ పంపు వేసుకోవాలంటే కూడా ఈ పెత్తందారులు పర్మిషన్ కావాలి. కనీసం వెళ్ళి డబ్బులు ఇస్తా ఉన్నా కట్టించుకోని వైనం, బిల్ కలెక్టరేమో ఫలానా రంగారావు గారిని అంటాం, సర్పంచ్ గారి పేరు కూడా చెప్పరు, వారి మామగారి పేరు చెప్తారు అధికారులు కూడా. మరి ఇదంతా రాజ్యాంగేతర శక్తిలో పాలనలో ఉందా? మరి వీటి మీద ఏదన్నా డిబేట్ జరగాలంటే ముందుగా ప్రతిపక్ష సభ్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళు చెప్పాలి. ముఖ్యంగా ఇది చేసేటువంటి పాలన చేసేది అధికార పార్టీ కాబట్టి, అధికార పార్టీ కాదు, పాలనాధికారం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కాబట్టి అది త్వరలో 1-2 రోజుల్లో దీని మీద ప్రకటన ఇవ్వాలని చెప్పి పంచాయతీ కార్యదర్శి గారిని మరి అలాగే డిఎల్పిఓ గారిని ఈ ముఖంగా కోరుతున్నాం. రెండోది, 2013లో కూడా ఇలాగే 2014-15లో గోవినేని శ్రీనివాస కుమార్ అప్పారావు గారు సర్పంచ్కి ఎన్నికయ్యాక 2 ఏళ్లు మెదలకుండా ఊరుకుంటే ఆయన చేసిన తప్పులన్నీ బయటికి లాగి ఆ ఆధారాలతో చూపిస్తే ఎంక్వైరీ కల్లా మరి అప్పుడులో ఎంపీ గారిని పట్టుకుని, అప్పుడు టీడీపీ ఎంపీ గారిని పట్టుకుని ఎలాగోలా చెక్ పవర్తో సర్ది పెట్టుకుని చెక్ పవర్ రద్దు చేయించుకుని పదవి దిగే వరకు మరి దాని మీద ఎంక్వైరీ కాకుండా చేశారో, ఆ ఎంక్వైరీని మాఫీ చేశారో దాని మీద కూడా అనుమానం ఉంది. కాబట్టి ఇప్పుడు మొత్తం ఎంక్వైరీ చేయాలని, ఇంకా మీకేమైనా మా మీద కూడా ఏదైనా ఉంటే నేను 95 సర్పంచ్గా అక్టోబర్ 21న ప్రమాణ స్వీకారం చేశాను. ఆ రోజు నుంచి చేస్తే మా ప్యానల్ 3 సార్లు వచ్చింది. మా ప్యానల్ మీద కూడా చేయండి, అన్నిటికీ ఓపెన్ డిబేట్కి సిద్ధంగా ఉన్నామని. అధికారుల నిర్లక్ష్యం వల్ల లేదంటే అధికార పార్టీలు మరి అండగా అవడం వల్ల ఈ తప్పులు జరుగుతున్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో తప్పులు చేసిన వాడికి చోటు కల్పించడం వల్ల ఈ ఘోరాలు జరుగుతున్నాయని. కాబట్టి తొందరగా మరి ఈ ప్రకటన మట్టికి ముందు పారిశుద్ధ్య పనులు వారికి మట్టికి అవకాశం ఉంటే కంటిన్యూ చేయాలని, టెండర్తో సంబంధం లేకుండా, ఎందుకంటే గ్రామ ప్రజలు అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉంటుంది. ఆ పారిశుద్ధ్య పనుల్లో మరి పార్టీ రహితంగానే చూడాలని చెప్పి ఈ పార్టీ ఆఫీస్ స్టాఫ్ మట్టికి ఇందుట్లో కరుడు కట్టిన పార్టీ వాళ్ళు మరి ఆ టెండర్ పోస్టులో ఉండి వాళ్ళే మరి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి మరి మాకు ఆందోళన ఉందని చెప్పేసి మా కార్యకర్తలు చెప్తున్నారు. కాబట్టి వారందరి తరఫున నేను కోరుతున్నాను. సెలవు తీసుకున్నాను. నమస్కారం.